సంగారెడ్డి జిల్లా కంది పరిధిలోని ఐఐటీహెచ్ నూతన ఒరవడికి శ్రీకారం చుట్టింది. 5 ఏళ్ల నుంచి ఐఐటీ హైదరాబాద్ సగటున రోజుకో పేటెంట్ వచ్చేలా మిషన్ 365 నినాదంతో ముందుకెళుతోంది. పేటెంట్ల కోసం అయ్యే ఖర్చు భారాన్ని పూర్తిగా సంస్థ భరించి మరిన్ని పరిశోధనలకు ఊతమిస్తోంది. ఐఐటీహెచ్కి సంబంధం లేని విద్యార్థులు సైతం ఇక్కడికి వచ్చి తమ ఇన్నోవేషన్ను పంచుకోవచ్చని, దానికి ఐఐటీహెచ్ ప్రోత్సాహమిస్తుందంటున్న ఐఐటీ హైదరాబాద్ డైరెక్టర్ ప్రొఫెసర్ మూర్తితో ETV ముఖాముఖి.
పరిశోధనలో సరికొత్త విధానంలో ఈ ఐఐటి హైదరాబాద్ రోజు రోజుకు ముందుకు పోతుందని చెప్పుకోవచ్చు. పేటెంట్ 365 పేరుతో రోజుకు ఒక పేటెంట్ చొప్పున సాధించే విధంగా ఐఐటి హైదరాబాద్ సన్నద్ధమని చెప్పుకోవచ్చు. ఈ విద్యార్థులు కావచ్చు, అలాగే పిహెచ్డి స్కాలర్స్ కావచ్చు, ఈ పేటెంట్లకు ఎలాంటి కసరత్తు చేస్తున్నారనే అంశాలను తెలుసుకు మనతో పాటు పంచుకోవడానికి ఐఐటి డైరెక్టర్ ప్రొఫెసర్ మూర్తి ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
ఈ పేటెంట్ 365 పేరిట ప్రతిరోజుకు ఒక పేటెంట్ చొప్పున సాధించే విధంగా విద్యార్థులు కసరత్తు చేస్తున్నారు. ఎలాంటి కసరత్తు చేస్తున్నారు? ఏ విధంగా పేటెంట్లు పొందుతున్నారు సార్?
మనము వికసిత భారత్ గురించి మన ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పడం రోజు వింటూ ఉంటాం. వికసిత భారత్ రావాలంటే మనకి మన దేశంలో ఇండిజినస్ టెక్నాలజీస్ బయటికి రావాలి. ఆ టెక్నాలజీస్ని ఉపయోగించి మనం ప్రోడక్ట్స్ తయారు చేయగలగాలి. ఆ ప్రోడక్ట్స్ ప్రపంచంలో అన్ని చోట్ల అమ్మబోయేట్టుగా ఉండాలి. నా ఉద్దేశంలో నేను ఒకసారి జపాన్ వెళ్తే జపాన్లో ఏదో ఒక షాప్కి వెళ్ళి ఏదో ఒక ప్రోడక్ట్ కొంటే ఆ ప్రోడక్ట్ పైన మేడ్ ఇన్ ఇండియా అని రాసి ఉండాలి. అది ఉంటే అప్పుడు మనం వికసిత్ భారత్ అయినట్టు, డెవలప్డ్ కంట్రీ. ఆ డెవలప్డ్ కంట్రీ అవ్వాలంటే ఐఐటీలు ఒకటే కాదు, అన్ని హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా చాలా వరకు పబ్లికేషన్స్ మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది. పేపర్లు రాయటం, మంచి మంచి జర్నల్స్లో పేపర్లు రాయటం, దీని మీద ఫోకస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ ఫోకస్ని కొంచెం నెమ్మదిగా షిఫ్ట్ చేసి వాళ్ళ వైపు నుంచి టెక్నాలజీస్ని పెంపొందించి ఆ టెక్నాలజీస్ ద్వారా పేటెంట్స్ని తీసుకొచ్చి ఆ పేటెంట్స్ని ఒక టెక్నాలజీ ట్రాన్స్ఫర్స్ కంపెనీలకి ట్రాన్స్ఫర్ చేయిస్తూ ఇంతవరకు లేనిది చేయాలి. చేసి అది ఆ పేటెంట్ని ఫైల్ చేసిన తర్వాత దాన్ని గ్రాంట్ చేస్తారు. ఇలాంటి పేటెంట్ ఇంకెవరైనా చేశారా ప్రపంచంలో ఎక్కడైనా అనేది చూసి అది లేనప్పుడు మనకి పేటెంట్ గ్రాంట్ అవుతుంది. ఇండస్ట్రీతో కనెక్ట్ చేయించి ఆ ఇండస్ట్రీ వాళ్ళు మన పేటెంట్ ముందుకు తీసుకెళ్ళేట్టుగా దాన్ని ఒక కమర్షియల్ ప్రోడక్ట్గా తయారు చేసేట్టుగా చేస్తే అప్పుడు ప్రోడక్ట్స్ వస్తాయి, అప్పుడు వికసిత భారత్ వస్తుంది. కానీ ఫస్ట్ స్టెప్ ఏంటి? పేటెంట్ ఫైల్ చేయటం, అది ఫస్ట్ స్టెప్. దానికోసమని మన ఐఐటి హైదరాబాద్లో చాలా కాలంగా లాస్ట్ 5 ఇయర్స్గా పర్టికులర్గా పేటెంట్ మీద ఫోకస్ చాలా ఎక్కువ చేయటం మొదలుపెట్టాం. ఈ పాటికి దాదాపు క్లోజ్ టు ఒక 500 పేటెంట్స్ చేసాం. 400 వరకు జాతీయం అని చెప్పుకోవచ్చు, ఒక 100 ఇంటర్నేషనల్ అని చెప్పుకోవచ్చు. మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ పేటెంట్ చేయాలంటే ఆ పేటెంట్ అప్లికేషన్ ఫామ్ తయారు చేయాలి. దానికి పేటెంట్ అటార్నీస్ ఉంటారు, వాళ్ళకి ఒక కన్సల్టెన్సీ ఫీ లాగా ఇచ్చుకోవాల్సి వస్తుంది. సో దీనికోసం అందరి ఫ్యాకల్టీలు వాళ్ళ వాళ్ళ ప్రాజెక్ట్స్ ద్వారానో ఏదో విధంగా ఆ డబ్బులు పెడుతూ ఉంటారు. వాళ్ళకి కాస్త చేదోడు వాదోడుగా ఉందా అనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ మేము ఏం చేశామంటే, మీరు ఎన్ని పేటెంట్లు పేటెంట్ చేసుకోవాలనుకున్నా ఇన్స్టిట్యూట్ మీకు డబ్బులు ఇస్తుంది, మీ చేతిలోంచి మీరు డబ్బులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి లాస్ట్ ఇయర్ 1 crore spend చేశాం మేము. దానివల్ల లాస్ట్ 1 ఇయర్లో మనకి 210 పేటెంట్లు ఫైల్ చేయడం జరిగింది. ఒక సెకండ్ జనరేషన్ ఐఐటీస్లో అన్ని పేటెంట్స్ ఒక సంవత్సరం జరగటం బహుశా ఎక్కడ జరిగి ఉండదు. We made a slogan mission 365 అని. 365 రోజులు రోజుకొక patent on an average 2025 December 31 కల్లా 365 పేటెంట్లు చేసి చూపించాలన్న కోరికతో ముందుకు వెళ్తున్నాం.
కేంద్ర విద్యాశాఖ 2016 నుంచి కూడా NIRF ranking ఇస్తుంది. దాంట్లో మన స్థానం ఏంటి?
ర్యాంకింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి మనం టాప్ 10లో ఉన్నాం sir. Top 10 in engineering colleges. Engineering వాటిల్లో దాదాపు ఒక 6-7 ఏళ్లుగా ర్యాంక్ 8లో ఉన్నాం. మన ఐఐటీస్లో 3 రకాల జనరేషన్స్ అని మాట్లాడుతుంటాం. ఫస్ట్ జనరేషన్ ఐఐటీస్ 7 ఉన్నాయి, సెకండ్ జనరేషన్ ఐఐటీస్ 8 ఉన్నాయి, థర్డ్ జనరేషన్ ఐఐటీస్ ఇంకో 8 ఉన్నాయి. IIT Hyderabad is just below first generation IITs. ఆ 7 తర్వాత సో మన కోరిక కూడాను కష్టపడి ఇంకా ఆ బ్రాకెట్లో కూడా ముందుకు వెళ్ళాలి అన్న విషయంలో చాలా కృషి చేస్తున్నాం. Quality of publications with in పెంచుతూ ఈ సంవత్సరం ఇంకో డెసిషన్ కూడా తీసుకున్నాం. ఎవరైతే బెస్ట్ జర్నల్స్లో పబ్లిష్ చేస్తారో, ఎన్ని పబ్లికేషన్స్ అయినా హై క్వాలిటీ జర్నల్స్లో మీరు పబ్లిష్ చేయాలనుకుంటే ఆ పేస్ ఛార్జెస్ అన్నీ మన ఇన్స్టిట్యూట్ భరిస్తుంది. సో ఆ విధంగా మన ర్యాంకింగ్ కూడా ఇంకా ముందుకెళ్తుంది. ఇన్ఫ్యాక్ట్ మన ఇన్స్టిట్యూట్ చాలా ఇన్నోవేషన్స్ చేస్తూ ఉంటుంది, మీకు తెలిసిందే. ఇన్ఫ్యాక్ట్ మన పేరు కూడాను మనం inventing and innovating in technology for humanity అని మాట్లాడుతూ ఉంటాం. దీనివల్ల లాస్ట్ 2 ఇయర్స్గా ఇన్నోవేషన్ ర్యాంకింగ్ అని మొదలుపెట్టారు NIRFలో. ఆ ఇన్నోవేషన్ వర్టికల్లో మనం we are third in both 2023 and 2024. So every other engineering institution in India is behind us. 5 years, 5-6 ఇయర్స్లో 250 స్టార్టప్స్ని ముందుకు తీసుకొచ్చాం. ఆ 250 స్టార్టప్స్ 1500 crores revenue తయారు చేశాయి. ఒక 1500 జాబ్స్ ఇవ్వగలిగారు వీళ్ళందరూ. ఇది మన ఇన్నోవేషన్ గురించి మనం తీసుకుంటున్న రకరకాల కార్యక్రమాల ద్వారా మనకి నెంబర్ ఆఫ్ స్టార్టప్స్ పెరుగుతున్నాయి. ఇన్ఫ్యాక్ట్ మనం ఒక dean of innovation, tech transfers and startups అని ఒక డీన్షిప్ క్రియేట్ చేసాం. ఒక ఆఫీస్ ఆఫ్ టెక్నాలజీ ట్రాన్స్ఫర్స్ అని మనం ఎస్టాబ్లిష్ చేసాం అనమాట. అదేంటంటే ప్రతి పేటెంట్ని ఒక ఇండస్ట్రీ దగ్గరికి తీసుకెళ్ళటం, ఆ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయటం, ఇదంతా ఆ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ సెల్ చేస్తుంది. ఇన్నోవేషన్ సెల్ ఏం చేస్తుందంటే అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఇన్నోవేషన్స్ చేస్తూ ఉండండి, దాని నుంచి పేటెంట్స్ తీసుకొద్దాం అని అది ఇన్నోవేషన్ సెల్. ఫైనల్గా ఒక స్టార్టప్స్ని సపోర్ట్ చేసే స్టార్టప్ సెల్. అట్లా 3 సెల్స్ ఎస్టాబ్లిష్ చేశాం.
ప్రపంచంలోనే అత్యాధునిక మైక్రోస్కోప్ ఏవైతే ఉన్నాయో మొత్తం 6 ఉన్నాయి. దాంట్లో మనది ఐఐటి హైదరాబాద్ నుంచి ఒకటి ఉంది అంటున్నారు. అవి ఎలాంటి పరిశోధనలు చేయడానికి కావచ్చు, అలాగే రోగాలు నిర్ధారించడానికి కావచ్చు ఉపయోగిస్తారు సార్?
కరెక్ట్. 2 సంవత్సరాల క్రితం Department of Science and Technology వాళ్ళు ఒక సాథి అని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఆ సాథి ప్రోగ్రామ్ ఏంటంటే సఫిస్టికేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్ని కొన్ని కొన్ని ఐఐటీస్లోను, సెంట్రల్ యూనివర్సిటీలోను, అలాగే మంచి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్లో కూడా బాగా ముందుకు వెళ్తున్న ఇన్స్టిట్యూట్స్లో పెట్టి అందరికీ ఉపయోగపడేట్లుగా చేయాలన్న ఉద్దేశంతో దాన్ని ముందుకొచ్చారు. వాళ్ళు పెట్టిన ఒక కండిషన్ ఏంటంటే, మీరు ఒక 25% ఆఫ్ the money మీరు ఒక పార్ట్నర్షిప్ ద్వారా అన్ని ఇన్స్టిట్యూషన్ నుంచి తీసుకొస్తే మిగిలిన 75% మేము ఇస్తామని చెప్పారు. అలా ఒక 80 crore centre మనం ఇక్కడ పెట్టాం. It is called in situ and correlative microscopy centre అంటాం. సో అలాంటి సెంటర్ ఇండియా మొత్తంలో ఇది ఫస్టే. దాంట్లో రకరకాల అడ్వాన్స్ మైక్రోస్కోపులు పెట్టాం. వాటిలో ఒక మైక్రోస్కోప్ పేరు ఆటమ్ ప్రోబ్ అంటారు. ఆటమ్ ప్రోబ్ టోమోగ్రఫీ అంటాం. ఇప్పుడు మనకి సిటీ స్కాన్ ఎట్లా చేస్తామో మన బ్రెయిన్కి ఒక మెటల్ కానీ, ఒక ఎల్లాయ్ కానీ, ఒక స్టీల్ కానీ ఏదైనా దాన్ని ప్రతి మెటీరియల్ని సిటీ స్కాన్ చేయొచ్చు. మన సిటీ స్కాన్, మన బ్రెయిన్ సిటీ స్కాన్ ఒక మైక్రాన్ లెవెల్స్లో ఉంటుంది. ఇది ఈ సిటీ స్కాన్ ఆటమ్ లెవెల్లో ఉంటుంది. ఒక ఆటమ్ ఎక్కడ కూర్చుంది ఈ మెటీరియల్లో, ఒక స్టీల్ అనుకుంటే స్టీల్లో ఐరన్ ఉంటుంది, కార్బన్ ఉంటుంది. కార్బన్ ఎక్కడ కూర్చుంటుంది, ఐరన్ ఎక్కడ కూర్చుంటుంది ఆటమ్ అనేది స్టడీ చేయగల కెపాసిటీ ఉన్న మైక్రోస్కోప్ అది. అది ప్రపంచంలో మొత్తంలోనూ అలాంటి మైక్రోస్కోప్లు చాలా తక్కువ ఉన్నాయి. ఈ లీప్ 6000 అనేది ప్రపంచంలో మొత్తంలోనూ శాంసంగ్ వాళ్ళ దగ్గర ఒక 4 ఉన్నాయి. వాళ్ళు కొరియాలో పెట్టుకున్నారు. Any new semiconductor, if you are doping a semiconductor, where is the doping atom going and sitting అనే స్టడీ చేయడానికి వాళ్ళు తీసుకున్నారు. అలాగే నిమ్స్ అని National Institute for Material Science అని జపాన్లో ఒకటి ఉంది. అక్కడ నేను దాదాపు 25 ఏళ్ల క్రితం అక్కడికి వెళ్ళి ఒక 2 ఏళ్ళు ఉండి ఆటమ్ ప్రోబ్ టోమోగ్రఫీ నేర్చుకున్నాను నేను. ఆ తర్వాత అలాంటిది మన ఇండియాలో సెటప్ చేయాలని చాలా కోరికతో ఇది సెటప్ చేయడం జరుగుతుంది. ఆ 5 మైక్రోస్కోపుల తర్వాత 6వ మైక్రోస్కోప్ మన దగ్గర ఉంది అనమాట. దీని ద్వారా ఏ మెటీరియల్స్ అయినా కానీ అడ్వాన్స్ మెటీరియల్స్ని, కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీస్ని మనం స్టడీ చేయొచ్చు. క్యాన్సర్ థెరపీలో ఒక థెరపీ ఏమంటారు, రేడియోగ్రఫీ టెక్నాలజీ అంటారు. దాంట్లో ఏంటంటే హైపర్ థర్మియా అని ఒక వర్డ్ వాడతారు. ఏదైనా క్యాన్సర్ ట్యూమర్ని ఒక 50 డిగ్రీస్కి హీట్ చేస్తే ఆ ట్యూమర్ చచ్చిపోతుంది. ఈ సెల్స్ డై అనేది ఎలా జరుగుతుంది అనేది ఇలాంటి మైక్రోస్కోప్లలో పెట్టి మనం చూడగలం. సెల్లో నానోమెట్రిక్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేది స్టడీ చేయగలం. ఇలాంటి మైక్రోస్కోపీ సెంటరు ప్రపంచంలో మొత్తంలోనే బహుశా 3-4 ఉంటాయేమో. అలాంటిది ఒకటి మన ఐఐటి హైదరాబాద్లో పెట్టడం జరిగింది.
ఈ ఐఐటి హైదరాబాద్ ఏర్పడిన తర్వాత విద్యార్థుల సంఖ్య గ్రోతింగ్ ఎలా ఉంది?
మనకి ఇప్పుడు 5300 మంది స్టూడెంట్లు ఉన్నారు సార్ ఐఐటి హైదరాబాద్లో. ఈ 16 ఏళ్లలో ఈ ఇంత నంబర్స్ అనేది మిగిలిన సెకండ్ జనరేషన్ ఐఐటీస్లో అంత లేదు. బట్ మన ఫోకస్ ఏంటంటే ఒక్క నంబర్ని పెంచడం ఒకటే కాదు. IIT Hyderabad focus is always on research. 1500 మంది పిహెచ్డి స్టూడెంట్లు మన దగ్గర, ఇంకో 1500 మంది మాస్టర్ స్టూడెంట్స్, ఎంటెక్ వాళ్ళు, ఎంఎస్సి వాళ్ళు, ఇంకొక 2000 మంది మాత్రమే బీటెక్ స్టూడెంట్లు. రీసెర్చ్లో మంచి పేరు తీసుకొచ్చి మన వికసిత్ భారత్కి బాగా తోడ్పడాలి అన్న ఉద్దేశంతో మన ఫోకస్ అంతా పిహెచ్డి స్టూడెంట్స్ మీద, మాస్టర్ స్టూడెంట్స్ మీద ఎక్కువ పెడుతున్నాం.
ఈ ఐఐటి హైదరాబాద్కి సంబంధం లేనటువంటి విద్యార్థులు కూడా ఏదన్నా ఇన్నోవేషన్ ఆలోచన వస్తే ఇక్కడ అవకాశం కల్పిస్తామని కూడా గతంలో చెప్పారు. ఆ ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా తప్పకుండా. ఈ మధ్య మనం ఒక బిల్డింగ్ కట్టాము ఇక్కడ, టీఐపి అంటాం, టెక్నాలజీ ఇన్నోవేషన్ పార్క్ అని దానికి పేరు పెట్టాం. దాంట్లో 1.5 lakh square foot area ఉంది. 3500 ఇంజనీరింగ్ కాలేజీలకి మేము లెటర్ రాసాం. మీ ఎవరికైనా కానీ స్టూడెంట్లకి, మీ దగ్గర చదువుతున్న బీటెక్ స్టూడెంట్లకి ఎవరికైనా మంచి ఐడియాస్ ఉంటే మీరు ముందుకు రండి, మాకు ఒక చిన్న ప్రపోజల్ పెట్టండి, హాఫ్ ఏ పేజ్ ప్రపోజల్ అని అడిగాం. ఒక 500 ప్రపోజల్స్ వచ్చాయి. వాటిల్లో షార్ట్ లిస్ట్ చేసి ఒక 75 ప్రపోజల్స్ని సెలెక్ట్ చేసుకున్నాం. వాటికి గ్రీన్ కో అనే కంపెనీ వాళ్ళు డబ్బులు ఇచ్చారు, వాళ్ళందరికీ సీడ్ గ్రాంట్స్. మనం మన ఆ టీఐపీలో వాళ్ళకి స్పేస్ ఇవ్వటం, అలాగే మన దగ్గర ఉన్న ఫ్యాకల్టీని వాళ్ళని మెంటర్ చేసేట్టుగా చేయటం జరుగుతుంది. ఇది ఒక కాలేజీ లెవెలే కాదు, స్కూల్ లెవెల్లో కూడా మొదలుపెట్టాం. ఫ్యూచర్ ఇన్వెంటర్స్ ఫేర్ అని 2 సంవత్సరాలుగా మనం చేస్తున్నాం. వాళ్ళ దగ్గర ఉన్న మంచి ఇన్నోవేటివ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మన దగ్గరికి తీసుకొచ్చి ఒక ఎగ్జిబిషన్ లాగా వాళ్ళు సైన్స్ ఫేర్ లాగా దాంట్లో డిస్ప్లే చేసి, డిమాన్స్ట్రేట్ చేసి, వాటిల్లో కొంతమందిని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి మన ఫ్యాకల్టీ ద్వారా మెంటర్షిప్ ఇప్పిస్తూ వాళ్ళ ఐడియాస్ని కమర్షియలైజ్ చేయటం ఎలా, దాని మీద కూడా చాలా కృషి జరుగుతుంది.
Okay, thank you sir.
Thank you very much.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు, ఇన్నోవేషన్ కలిగిన విద్యార్థులు ఇక్కడికి వచ్చి తమ ఇన్నోవేషన్ని పంచుకుంటే తమకు ప్రోత్సాహం కల్పిస్తామని, అదేవిధంగా పూర్తిగా దానిపైన పేటెంట్ వచ్చే వరకు కూడా ఇక్కడ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి కూడా ప్రొఫెసర్ మూర్తి చెప్తున్నారు. కెమెరామెన్ మొహమ్మద్తో రామకృష్ణ, ETV news, సంగారెడ్డి జిల్లా కంది ఐఐటి నుంచి.